నమస్కారం. శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన ప్రతి ఎపిసోడ్లో మరి శాకాహారిగా ఎందుకు ఉండాలి, శాకాహారం తినడం వల్ల వచ్చే లాభాలేంటి అని ఈ అంశాలపైన మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ మనతో పాటు ఉన్నారు సీనియర్ pyramidmaster దీప్తి గారు. ఆవిడతో మాట్లాడి మన శాకాహారం గురించి తెలుసుకుందాం. నమస్తే అండి, welcome to the show.
నమస్తే sir. Thank you. P M C ప్రేక్షకులకు నమస్కారం.
శాకాహారిగా మరి ప్రతి ఒక్కళ్ళు ఉండాలని అందరూ చెబుతూ ఉంటారు. మన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి చెప్పారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మానవాహారం శాకాహారమా మాంసాహారం?
సో మన బాడీ ఏదైతే ఉందో దానికి ఒక పర్టికులర్ స్ట్రక్చర్ ఉంది. సో కార్నివోర్ బాడీ స్ట్రక్చర్ చూసుకుంటే ఈ వాళ్ళ యొక్క body structure and teeth structure ఇవి డిఫరెంట్గా ఉంటాయి.
ఎస్
సాధు జంతువులకి ఒక సింహానికి ఉండేటువంటి ఏదైతే బాడీ స్ట్రక్చర్ ఫామ్ అయ్యి ఉందో అది ఒక సాధు జంతువుకి ఉండేటువంటి ఆ టీత్ రెండు డిఫరెంట్గా ఉంటాయి.
ఎస్
సో దీన్ని కంపేర్ చేసుకొని మనం చూసినట్లయితే మన బ్యాక్ బోన్ ఎలా ఉంది, మన స్పైనల్ కార్డ్ ఎలా ఉంది, మన యొక్క ఆహారం తీసుకునేటువంటి, సో ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మన డైజెస్టివ్ సిస్టమ్ కదండి.
ఎస్
సో మన మౌత్ నుంచి స్టార్ట్ అయ్యి ఈ డైజెస్టివ్ ట్రాక్ అనేది స్మాల్ ఇంటెస్టైన్స్ కావచ్చు, లోపల పెద్ద ప్రేగులు చిన్న ప్రేగులు, దాన్ని ఆ యొక్క స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది అని మనల్ని మనం ఒకసారి క్వశ్చన్ చేసుకుంటే మనకి కూరలు ఉన్నాయా?
లేవు.
లేవు. సో మనం ఒక సింహంలాగో లేకపోతే ఒక పులిలాగో లేదా ఇతర మాంసాహార జీవులు ఏవైతే ఉన్నాయో అవి జంతువులు పీక్కొని తిన్నట్లు ఇలాంటి ఒక శరీర ఆకృతి కలిగిన మనం జంతువుల్ని పీక్కొని ఎలా తినగలం?
ఎస్
సో మానవుడిగా పుట్టింది ఈ దేహం ఏదైతే ఉందో అది శాకాహారానికి మాత్రమే తయారు చేయబడింది.
ఎస్
సో మానవుడికి సరైనటువంటి ఆహార ఆహారం శాకాహారం.
ఎస్ చాలా అద్భుతంగా చెప్పారు. అంటే చాలామంది మరి ఈ మాంసాహారం తింటూ ఉంటారు కదా, అంటే దీని రూట్స్ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చాయంటారు? అంటే వాళ్ళ తల్లిదండ్రి వాళ్ళు ప్రే ప్రేరేపించడం ద్వారా వీళ్ళు చిన్నప్పటి నుంచి మాంసాహారం తింటున్నారా, లేకపోతే అది ఎన్నో తరతరాల నుంచి వాళ్ళు మా ఫోర్ ఫాదర్స్ వాళ్ళందరూ కూడా మాంసాహారం తింటున్నారు కాబట్టి మేము కూడా తింటున్నాం అనేసి మాంసాహారంలోకి వచ్చారా, లేకపోతే ఆ టేస్ట్ బడ్స్ని సాటిస్ఫై చేయడం కోసం మాంసాహారంలోకి వచ్చారా? అంటే రావడానికి ఏం కారణాలు అంటారు?
యా, సో ట్రాన్స్ఫర్మేషన్ అనేది మనం చూస్తూ వస్తున్నాం, పరిణితి అనేది చెందుతూ ఉన్నాం.
ఎస్
కొన్ని వేల సంవత్సరాల క్రితం ఎప్పుడైతే ఈ భూమి స్టార్ట్ అయిందో మానవజాతి ఒక కోతి కోతిగా మనం ఆహ్, పరివర్తన చెందుతూ కోతి నుండి మనిషికొచ్చాం.
ఎస్
సో, ఆది మానవుల కాలంలో వాళ్ళకి అప్పటికింకా నిప్పు అనేది సృష్టించబడలేదు. సో, ఆ టైంలో వాళ్ళు ఆహారం కోసం పళ్ళు, ఫలారాలతో పాటు జంతువుల్ని కూడా చంపుకొని తినేవారు.
ఎస్
సో, మన క్వెషన్ ఏంటి అంటే ఇప్పుడు మనం ఇంకా కోతి జాతిలోనే ఉన్నామా?
<laughs>
లేదా ఆది మానవులుగానే ఉన్నామా? మనకి నిప్పు లేదా? సో, ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెంది, ఇంత పరిణితి చెందుతూ మానవుడు ఇంత వైజ్ఞానికంగా ఒక అభివృద్ధి దశలో నడుస్తూ కూడా ఒక ఆది మానవుడిలాగా జంతువుని హింసించి చంపుకొని ఎందుకు తింటున్నాడు?
ఎస్
సో, ఇది ఆహ్, ప్రతి ఒక్కళ్ళు ప్రతిదాన్ని ప్రశ్నించినప్పుడు దీనిని ఎందుకు ఎవరు ప్రశ్నించట్లేదు?
ఎస్
ఒక యువత, ఒక యంగ్‌స్టర్ ఉన్నాడు అంటే వాళ్ళ తల్లిదండ్రులు ప్రశ్నించాలి. నేను నాకు ఎందుకు మాంసాహారాన్ని పెడుతున్నారు అని.
అంటే యువత ప్రశ్నించాలని మీరు అడిగారు.
హ్మ్.
అంటే చాలా వాళ్ళ తల్లిదండ్రి పెడితేనే ఏ యువతైనా తింటారు.
అవును.
వాళ్ళ తల్లిదండ్రికి వాళ్ళ తల్లిదండ్రి పెట్టుంటారు వాళ్ళు చిన్నప్పటి నుంచి.
అవును.
సో ఇలా తరతరాలుగా వస్తుంది.
యాహ్!
అంటే మనకి అంటే తినే వాళ్ళకి తెలియాలి కదా, సత్యం తెలియాలి.
హ్మ్.
ఏంటి మాంసాహారం తినకూడదు, శాకాహారం తినాలని ఆ సత్యం తెలియాలి.
యెస్.
ఆ సత్యం తెలియనంత కాలం వాళ్ళు మాంసాహారం తింటూనే ఉంటారు.
హ్మ్.
సో బహుశా నేను అనుకునేది ఏంటంటే కనుక వాళ్ళకి ఈ సత్యం తెలియలేదేమో.
యాహ్!
అంటే మనం ఒక పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో మరి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు వచ్చిన తర్వాతే కదా ఈ శాకాహారం మే మానవాహారం, మాంసాహారం మానవాహారం కారు కాదు అనేసి చాలా ఘంటారవంగా చెప్పింది.
హ్మ్. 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 అవును.
సో మీరేమంటారు ఈ ఈ తరుణంలో?
సో, ఆహ్, అవేర్‌నెస్ ఏదైతే ఉందో అది సృష్టించడానికి పత్రి సార్ అందుకే మనకున్నటువంటి త్రీ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ యొక్క ముఖ్యమైనటువంటి శాకాహారము, ధ్యానము ఆహ్, అండ్ అంటే Pyramid energy.
Pyramid energy.
మొత్తం శాకాహార జగత్ అవ్వాలి, ధ్యాన జగత్ అవ్వాలి, పిరమిడ్ జగత్ అవ్వాలి.
Yes
సో, ఈ ముఖ్యమైన విషయం ఏంటి అంటే, సో, ఆల్కెమిస్ట్ అనే ఒక బుక్ ఉంటుంది. అందులో కూడా చెప్తారు. అది ఏంటి అంటే మనిషి జీవితం రెండు విషయాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి నోట్లోకి ఏది వెళ్తుందో అది.
yes.
రెండవది నోట్లోంచి ఏది వస్తుందో అది. అంటే మనం తీసుకునేటువంటి ఆహారం సరైనదై ఉండాలి. మన నోట్లోంచి వచ్చేటువంటి మాట సరైనది సరైనదై ఉండాలి.
ఎస్
ఈ రెండిటి మీద ఆహ్, ఒక మనిషి జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. సో, అందుకనే పత్రి సారు ఆహ్, సో, ఇది బాడీకి సంబంధించింది శాకాహారం అనేది. అండ్ తర్వాత ధ్యానం అనేది మన బుద్ధికి, ఆత్మకి సంబంధించింది.
ఓకే.
అందుకని వీటిని సార్ త్రీ పిల్లర్స్‌గా పెట్టి ఆ అవేర్‌నెస్‌ని క్రియేట్ చేస్తున్నారు. దీని ద్వారా ఏం జరుగుతుంది అంటే మైండ్ బాడీ అలైన్‌మెంట్ అనేది జరుగుతుంది.
కాబట్టి ఆ అవేర్నెస్ సార్ తీసుకొస్తున్నారు.
ఎస్.
అందుకే అందరినీ శాకాహారులు కమ్మని బల్లగుద్ది సార్ చెప్తారు ఎప్పుడు.
అంటే ఇక్కడ మరి ధ్యానం చేసే వాళ్ళు ఒక్కలే శాకాహారిగా ఉండాలా, లేకపోతే ఎవరైనా మానవాళందరూ కూడా మరి శాకాహారిగా ఉండాలంటారా? ఏమంటారు మరి? అంటే చాలామంది ఏమంటారంటే కానీ మీరు ధ్యానం చేస్తున్నారు కాబట్టి మీరు శాకాహారిగా ఉంటారు, మేము ధ్యానం చేయట్లేదు కదా, మేము మాంసాహారం తీసుకున్నా పర్వాలేదు అంటారు. మరి ఈ తరుణంలో మీరు ఏమంటారు?
సో ధ్యానం చేసే వాళ్ళకి ఏంటి అంటే ధ్యానం అనేది సోల్ స్టేట్కి సంబంధించింది.
ఓకే.
కేవలం బుద్ధి, వ్యక్తిత్వ వికాసమే కాకుండా మన ఆత్మను జాగృతం చేసేది ధ్యానం.
ఓకే.
సో ఈ ధ్యానం ద్వారా ఏమవుతుంది అంటే ముందు ఫిజికల్ ప్రాబ్లమ్స్ అన్నీ నయమవుతాయి, ఆ తర్వాత బుద్ధి అనేది వికసిస్తుంది, ఆ తర్వాత ఆత్మ అనేది జాగృతం అవుతుంది.
ఓకే.
సో ఇది సాధకులకి. సో మెయిన్ బిగినింగ్ పాయింటే మన ఫిజికల్ బాడీ.
ఎస్.
మన ఫిజికల్ బాడీ సహకరించాలి. సహకరించాలి అంటే దానికి ఆరోగ్యం అవసరం.
ఎస్.
సో ఆరోగ్యంగా ఉండాలి అంటే సరైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. సో బేసిక్గా తీసుకుంటే సరైన ఆహారం ఏదైతే ఉందో అది బేసిక్ ప్రిన్సిపల్ ఆరోగ్యం కోసం.
ఎస్.
అయితే నా ప్రశ్న ఏంటి అంటే ఈ ఆరోగ్యం అనేది కేవలం ఒక సాధకుడికి మాత్రమే అవసరమా? అంటే మానవ సో జీవిస్తున్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్.
మానవాళందరికీ అవసరమే కదా. ఎస్.
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు, అంతకు మించిన ఎసెట్ అనేది ఇంకోటి ఏది లేదు. సో నన్ను మీరు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో, ఆరోగ్యం అనేది ప్రతి వ్యక్తికి అవసరం.
ఎస్.
అసలు ఎన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు బయట హాస్పిటల్స్లో. సో ఆరోగ్యం కావాలి అంటే శాకాహారం ముఖ్యం.
ఎస్.
సో ఒక సాధకుడికే కాదు, జీవిస్తున్నటువంటి ప్రతి మానవాళికి ఇంకొక జీవిని చంపేటువంటి హక్కు లేదు. వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. ఈవెన్ ఫిజికల్గానే కాదు, వాళ్ళ జీవితంలో ఎటువంటి సమస్యలు లేకుండా ఉండాలి అంటే వాళ్ళు ఇంకొకరి జీవిని హింసించకూడదు.
ఓకే.
సో ఒక వైలెన్స్ చేస్తూ మనం మనందరికీ కర్మ తెలుసు, we all believe in it.
Yes.
కర్మ సిద్ధాంతాన్ని మనం అందరం నమ్ముతాం. హైందవ ధర్మంలోనే కాదు అన్ని ధర్మాలలోనూ కర్మ సిద్ధాంతాన్ని గట్టిగా నమ్ముతారు.
Yes.
That's what Bhagavad Gita says. So ఈ కర్మ సిద్ధాంతం ప్రకారం నువ్వు ఏది ఇస్తావో అదే తిరిగి పొందుతావు. మరి ఒక జీవిని హింసిస్తున్నప్పుడు అది ఎంత శోభకి గురవుతుంది. ఒక పక్క ఒక జీవిని బాధ పెడుతూ దాన్ని అంత హింసించి వండుకొని నువ్వు తింటున్నప్పుడు నీ జీవితం ఆనందమయంగా సుఖమయంగా ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది?
ఉండదు కదా. So what you gives, నువ్వు ఏది ఇస్తావో దాన్ని పొందుతావు.
Yes.
కాబట్టి నువ్వు జీవిని చంపుతున్నావు అంటే నీ జీవితంలో కూడా ఇటువంటి సంఘటనలే నువ్వు ఎదుర్కొంటావు, హింసపూరితమైనటువంటి సంఘటనలు ఎదుర్కొంటావు. అకాల మృత్యాలు, యాక్సిడెంట్స్ ఎందుకు అవుతున్నాయండి? సో చాలా గమనిస్తున్నాం ఈ మధ్య హార్ట్ అటాక్స్ నలభై ఏళ్ళకి, నలభై ఐదేళ్ళకి చిన్న చిన్న పిల్లలకి డయాబెటీస్. సో ఈ వీటన్నిటికీ మూల కారణం ఏది అంటే హింస.
ఎస్.
సో అది ఎందుకు వస్తుంది అంటే ఆ నోరు లేని మూగ జీవాల్ని చంపి తినడం వల్ల.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. pmc Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
చాలామంది డాక్టర్స్ ఏమంటూ ఉంటారు అంటే సజెస్ట్ చేస్తూ ఉంటారు, అరే మీ పిల్లాడు వీక్గా ఉన్నాడా, వీడికి మాంసం పెట్టండి, ఇస్తే కనుక కొంచెం బలం వస్తుంది అనేసి డాక్టర్సే చెప్తూ ఉంటారు ఈ మధ్యన. మరి అలాంటప్పుడు మరి ఆ తల్లి ఆ తల్లి కానీ తల్లిదండ్రి కానీ, అరే డాక్టర్ చెప్పారు కదా, మరి మా అబ్బాయికి మా అమ్మాయికి మన మాంసం పెడితేనే ఆ స్ట్రాంగ్గా ఉంటారట అన్నది ఆ ఒక కాన్సెప్ట్ ఉంది. మరి ఈ తరుణంలో మీరేమంటారు?
ఈ హెల్త్ అనేది ఏదైతే ఉందో అది చాలా ఆస్పెక్ట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
మన బాడీ మాస్ ఇండెక్స్ కావచ్చు, మన వెయిట్ కావచ్చు, అండ్ స్టామినా ఉంటుంది. సో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ హెల్త్ విషయంలో.
ఓకే.
సో డాక్టర్స్ కొన్ని ఫ్యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకొని వీటిని సజెస్ట్ చేస్తున్నారు.
ఎస్.
వాళ్ళు ఏంటంటే కేవలం ఫిజికల్ భౌతికమైనటువంటి ఆస్పెక్ట్స్ని మాత్రమే దృష్టిలో పెట్టుకొని నాన్ వెజ్ని సజెస్ట్ చేస్తున్నారు. So there is a real జరిగింది ఈ స్టోరీ. సో పిట్టగోడలు అనేటువంటి ఒక విలేజ్ ఉంది, మీకు తెలిసే ఉంటుంది, వైజాగ్ దగ్గర.
ఓకే.
దానిని శాకాహార గ్రామం అంటారు. సో అక్కడ జరిగినటువంటి ఒక సంఘటన నేను మీకు చెప్తాను. సో అక్కడ వాళ్ళందరూ శాకాహారులు, వాళ్ళు గిరిజనులు.
ఓకే.
అక్కడ పాకలపాటి గురువు గారు యొక్క జ్ఞానం ద్వారా ఒక పిరమిడ్ కట్టారు. సో అక్కడ అంగన్వాడీ స్కూల్స్ ఉంటాయి, వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తారు.
ఎస్.
ఆ గ్రామంలో ఎవరు మాంసాహారిని అయినటువంటి వాళ్ళని వివాహం చేసుకోరు, మాంసాహారులకి వాళ్ళ పిల్లల్ని వివాహం చేసుకోవడానికి ఇవ్వరు.
Okay.
So it's a vegetarian village completely.
Okay.
So అక్కడ అంగన్వాడీ స్కూల్స్ ఏర్పడ్డాయి. అండ్ ఇప్పుడు ఉచిత విద్య అన్నీ వస్తున్నాయి కాబట్టి ఉచిత భోజనం, ఉచిత విద్య. సో ఆ ట్రైబల్ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ పిల్లలని స్కూల్కి పంపించారు. పంపిస్తే అంగన్వాడీ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం పిల్లలకి గుడ్డు పెడతారు మధ్యాహ్న భోజనాల్లో.
ఎస్.
సో వాళ్ళకంటూ ఒక ఫుడ్ ఉంటుంది. అయితే ఈ పిల్లలు మేము ఆ మాంసాహారం గుడ్డు కూడా మాంసాహారమే, మేము అది తినము అని చెప్పి రిజెక్ట్ చేశారు.
ఓకే.
అప్పుడు వీళ్ళందరూ ఒక యాజిటేషన్లా చేశారు అక్కడ.
హ్మ్.
చేసినప్పుడు ఈ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ కూడా మాకు ఈ ప్రాంతంలో శాకాహారం మాత్రమే భోజనంగా పెట్టాలి, మాంసాహారం పెట్టడానికి మేము ఒప్పుకోము అని చెప్పి ఖరాఖండిగా చెప్పారు.
హ్మ్. ఓకే.
సో అలా చెప్పినప్పుడు ఆ గవర్నమెంట్కి వాళ్ళ వాళ్ళ రూల్స్ ఉంటాయి కదా, సో వాళ్ళు ఒప్పుకోలేదు.
హ్మ్.
వాళ్ళు ఏం చేశారు, వీళ్ళ వెయిట్ అండ్ బాడీ మాస్ ఇండెక్స్ని చెక్ చేశారు.
హ్మ్.
సో ట్రైబల్ పీపుల్ వాళ్ళకి శక్తి ఉన్నా కూడా ఒక్కొక్కరు అండర్ వెయిట్ ఉంటారు. So stamina is different and ఈ body mass index and weight is different.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి అండర్ వెయిట్ ఉన్న వాళ్ళకి కూడా చాలా స్టామినా ఉంటుంది.
ఎస్. హ్మ్.
సో రెండు డిఫరెంట్. సో ఆ ట్రైబల్ పీపుల్ని చెక్ చేసి వాళ్ళు ఈ మిస్టేక్ని పాయింట్అవుట్ చేశారు.
హ్మ్.
మీ పిల్లలకి బాడీ మాస్ ఇండెక్స్ తక్కువ ఉంది అండ్ వెయిట్ అండర్ వెయిట్ ఉన్నారు, సో గుడ్డు మాంసాహారం పెడితేనే వాళ్ళు వాళ్ళు వెయిట్లోకి వస్తారు, అంటే కరెక్ట్ వెయిట్లోకి వస్తారు, కాబట్టి మేము దీన్ని ఫుడ్ అందులోంచి తీయడం కుదరదు అని చెప్పారు గవర్నమెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ ట్రైబల్ పీపుల్ ఏం చేశారు అంటే కొన్ని రోజులు టైం అడిగారు. ఒక వన్ మంత్ అట్లా ఒక స్పాన్ ఆఫ్ టైం అడిగి, ఈ నెల రోజుల్లో మా వాళ్ళు మళ్ళీ నార్మల్ వెయిట్కి వస్తారు, మీరు చెప్పినటువంటి గుడ్డు మాంసాహారం మేము తీసుకోము, వీళ్ళు నార్మల్గా వెయిట్కి వచ్చిన తరువాత నార్మల్ వెయిట్కి కనుక ఒక్క నెల రోజుల్లో వీళ్ళందరూ రాగలిగితే మీరు ఈ లిస్ట్ నుండి మాంసాహారాన్ని గుడ్డుని తీసేయాలి అని గవర్నమెంట్కి పిటిషన్ పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో నెల రోజులు ఆ పిల్లలందరి చేత ధ్యానం చేయించారు.
హ్మ్.
ఎవ్రీడే రాత్రి, ప్రతిరోజు రాత్రి మూడు గంటల ధ్యానం, త ఉదయం మూడు గంటల ధ్యానం. చిన్న చిన్న పిల్లలు అందరూ, అందరూ అంగన్వాడీ అంటే ప్రైమరీ స్కూల్ సెకండ్, సో ఈ వీళ్ళు అనమాట.
ఓకే. అవునవును. హ్మ్.
ఆ పిల్లల చేత రాత్రి పగలు ధ్యానం చేయించి నెల రోజుల్లో ఆ రిజల్ట్ చూసి గవర్నమెంట్ వాళ్ళు షాక్ అయ్యారు.
హ్మ్.
వాళ్ళ బాడీ మాస్ ఇండెక్స్, వాళ్ళ ఎయిట్, వాళ్ళ వెయిట్ అన్నీ నార్మల్గా ఉన్నాయి, వాళ్ళ పిల్లలందరూ హెల్తీగా ఉన్నారు.
వావ్!
సో అంటే ఒక ట్రైబల్, ఒక గిరిజనుల్లోనే ఇంత జ్ఞానం, ఇంత అది అంటే సత్యం తెలుసుకొని దానికోసం అలా నిలబడగలరు అంటే, ఇంత ఆధునిక ప్రపంచంలో ఇంత వైజ్ఞానికంగా మనం ఎదుగుతూ మనం సత్యం వైపు ఏ విధంగా నడవాలి, ఎంత బుద్ధి వికాసం మనకి ఉండాలి.
హ్మ్. ఎస్.
సో వాళ్ళు ఒక వన్ మంత్లో వాళ్ళు చెప్పినటువంటి టార్గెట్ రీచ్ అయ్యి అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ ఏరియాస్ ఎక్కడ, ఆ పిట్టగోడల ఏరియాలో ఎక్కడ కూడా నాన్ వెజ్ కానీ గుడ్డు కానీ పెట్టనివ్వకుండా వాళ్ళు ఆపారు.
హ్మ్.
సో గవర్నమెంట్ తర్వాత జియో పాస్ చేసింది, ఈ ప్లేసెస్లో ఎక్కడ నాన్ వెజ్ పెట్టకూడదు అని చెప్పి. వాళ్ళకి శాకాహార భోజనం మాత్రమే పెడుతున్నారు.
హుహు.
వాళ్ళదొక గిరిజనులు, గిరిజనుల గ్రామం అది.
ఎస్.
సో ఇది మనమందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం, తెలుసుకోవాల్సినటువంటి సత్యం.
వాళ్ళు ప్రాక్టికల్గా చేసి చూపించారు.
ఎస్
ఇది అంటే ఈ మొత్తం ప్రపంచానికే ఒక గుణపాఠంలాగా అని చెప్పుకోవచ్చు.
ఎస్
ఎందుకంటే ఈ ఒక ఇన్సిడెంట్ ద్వారా మన ప్రపంచంలో మరి అందరికీ కూడా చాలామంది అంటూ ఉంటారు కదా, శాకాహారంలో ఎక్కువ బలం లేదు, మాంసాహారంలో బలం ఉంది అన్న అన్న అంటున్న వాళ్ళందరికీ కూడా ఈ ఎగ్జాంపుల్ వాళ్ళకి చూపిస్తే కనుక వాళ్ళకి క్లియర్ కట్గా అర్థమవుతుంది.
ఎస్
మరి శాకాహారంలో కూడా మరి ఎంతో పౌష్టికాహారాలు ఉన్నాయి, అవి తీసుకుంటే కనుక వాళ్ళల్లో ఎంతో ఎనర్జీ లెవెల్స్ అన్ని బూస్టప్ చేసుకోవచ్చు అని అద్భుతంగా చాలా మీరు చెప్పడం జరిగింది.
ఎస్ చాలామంది ఈవెన్ మన Indian team captain Virat Kohli and ఆయన వైఫ్ అనుష్క శర్మ ఇద్దరు వెజిటేరియన్స్.
ఎస్,
సో చూస్తారు విరాట్ కోహ్లీ ఎలా ఉంటారో.
ఆయన వన్ ఆఫ్ the ఇంటర్వ్యూలో చెప్పారు కూడా, అంటే శాకాహారం తీసుకున్న తర్వాత నేను చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది నా బాడీ, చాలా ఎక్కువగా స్కోర్ చేయగలుగుతున్నాను అన్నది చెప్పడం జరిగింది అనమాట.
ఎస్ ఎస్ ఎస్
చాలా అంటే చాలామంది స్పోర్ట్స్ దాంట్లో కూడా చాలామంది ముందుకు వస్తున్నారు, అంటే ఎవరు మాంసాహారం నుంచి శాకాహారం వైపు అడుగులు తీస్తున్నారు అనమాట.
ఎస్
ఎస్, అంటే ఒక గొప్ప వ్యక్తి చెప్పారు, బెర్నార్డ్ షా అన్న వ్యక్తి చెప్పారు, అంటే నా కడుపు శ్మశానం కాదు చచ్చిపోయినవన్నీ తీసుకొచ్చి నా కడుపులో వేసేయడానికి అనేసి. మరి ఆయన ఈ చెప్పిన ఈ ఒక కొటేషన్కి అర్థం ఏంటంటారు?
ఇప్పుడు మన పర్స్పెక్టివ్లో మనం ఆలోచిస్తే ఏదైనా చిన్న దెబ్బ తగిలింది మనకి, ఫింగర్ కట్ అయింది, బ్లీడ్ అవుతుంది, సో చాలా పెయిన్ వస్తుంది మనకి.
ఎస్,
అలాంటిది ఒక జంతువుని చంపేస్తే మరి వాటికి ఎంత నొప్పి ఉంటుంది. ఈవెన్ ఎవరైనా చనిపోయారు అంటే మనం వాళ్ళ ఇంటికి చూడ్డానికి వెళ్ళినా కూడా వచ్చి బట్టలు కూడా మార్చుకోకుండా బయట స్నానం చేసి పసుపు నీళ్ళతో అప్పుడు ఇంటి లోపలికి వెళ్తాం. చనిపోయిన శవాన్ని ఇంట్లోపల ఎన్ని రోజులు పెడతారు?
ఎస్,
కొన్ని గంటలు కూడా ఉంచరు. ఆ శవం ఇంట్లోంచి బయట పెట్టేసి తర్వాత ఇల్లంతా కడుగుతారు. ఎందుకు అంటే జర్మ్స్ ఉంటాయి.
ఎస్,
ఆ చనిపోయినటువంటి శరీరం నుండి వచ్చినటువంటి వాసన ఏదైతే ఉంటుందో, దుర్వాసన లేదా ఆ ఆరా ఏదైతే ఉంటుందో అది కూడా ఇంట్లో ఉండకూడదు. సో అంత కేర్ చేస్తాం. మరి ఇప్పుడు ఆ శవం ఏదైతే ఉందో అది చనిపోయినటువంటి జీవి రెండు ఒకటే కదా, అది శవమే ఇది శవమే.
ఎస్,
మరి చనిపోయిన తర్వాత ఒక మనిషి శరీరాన్ని కొన్ని గంటలు కూడా ఇంట్లో పెట్టుకోలేని మనం ఈ దేవాలయం లాంటి శరీరంలో ఒక చనిపోయినటువంటి శవానికి మసాలాలు దట్టించి మరీ కడుపులో వేస్తున్నాం. సో అది ఆయన యొక్క ఆయన చెప్పిన దానికి అర్థం ఇది.
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. pmc Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
చాలామంది ఈవెన్ చచ్చిపోయిన ఏమైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి పది రోజులు అట్టే పెట్టి ఇరవై రోజులు అట్టే పెట్టి దాని మీద మళ్ళీ మసాలా జల్లుకుని తింటూ ఉంటారు.
ఎస్,
సో అంటే ఇవంతా కూడా టేస్ట్ బడ్స్ కోసం అని అంటారా? <laughs>
అంతే. ఈ జిహ్వ చాపల్యం అంటారు దీన్ని. సో ఈ ఒక మనిషి తన నాలుకని కూడా, అంటే తన జిహ్వ చాపల్యాన్ని కూడా కంట్రోల్ చేసుకోలేని వాడు జీవితంలో ఏం సాధిస్తాడు?
ఎస్.
సో ఈ ఇంద్రియ నిగ్రహం ఏదైతే ఉందో అది చాలా ముఖ్యం. ఎప్పుడు కూడా ఈ ఫైవ్ సెన్సెస్, మన ఐదు, కేవలం మాంసాహారం అని మాత్రమే కాదు, నోటి రుచి మాత్రమే కాదు, కళ్ళు మనం చూసేది ఎటువంటివి చూడాలి, ఎటువంటివి తాగాలి.
ఎస్.
చాలామంది వ్యసనాలకు లోనవుతూ ఉంటారు. ఎటువంటివి తాగాలి, ఎటువంటివి వినాలి, ఎటువంటి వాసనలు తీసుకోవాలి, ఎక్కడుండాలి. సో ఇవన్నీ కూడా ఈ ఐదు పంచేంద్రియాలు కూడా ఒక మనిషి యొక్క ఆధీనంలో ఉండాలి. ఈ ఐదుని నడిపించేటువంటి మనసు ఏదైతే ఉందో అది మనిషి ఆధీనంలో ఉండాలి. అయితే ఈ అన్ని సెన్సెస్లో కూడా చాలా ప్రభావితం చేసేది మన టేస్ట్.
ఓకే.
సో ఎక్కువ చూసే దగ్గర, వినే దగ్గర, వీటన్ని దగ్గర చాలా కంట్రోల్ ఉంటుంది. కానీ టేస్ట్ విషయానికి వచ్చేసరికి చాలామందికి ఇక్కడ ఫ్లెక్స్ అయిపోతూ ఉంటారనమాట, టెంప్ట్ అయిపోతూ ఉంటారు.
Yes.
So ఈ జిహ్వ చాపల్యం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేది వస్తుంటాయి. కానీ ఈ జస్ట్ ఈ ఆరంగుళాల నాలికని మనం కంట్రోల్ చేసుకోగలిగితే ఆ తర్వాత ఆ లైఫ్ అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది.
వావ్, చాలా బాగా చెప్పారు. అంటే మన ఈ ఎన్విరాన్మెంట్ అంటే ఈ యూనివర్స్ అంతా కూడా ఒకరితో ఒకరు కనెక్టెడ్ అయి ఉన్నాం. ఇప్పుడు మానవుడు ఎలా అయితే భూమికి అవసరమో అలాగే జంతుజాలాలు కూడా అవసరమే కదా.
ఎస్.
అంటే కానీ ఈ ఈకో సిస్టమ్ని బ్యాలెన్స్ చేయాలంటే మరి జంతుజాలాలను కూడా చాలా సంరక్షించుకోవాలనేసి అంటారా? ఎందుకంటే వాటిని చంపేస్తుంటే ఈకో సిస్టమ్ కూడా డిస్టర్బ్ అవుతుంది అంటారా?
సో చాలామంది అడిగేటువంటి ఫన్నీ క్వశ్చన్ ఇది. ఏంటి అంటే, ఇప్పుడు నేను జంతువుల్ని చంపుకొని తినకపోతే మనకంటే వాటి నెంబర్ పెరిగిపోతాయి. సో నేను నేచర్ యొక్క లాని బ్యాలెన్స్ చేస్తున్నాను. అంటే ఈ ఎకో సిస్టమ్ నేను తినడం వల్లే ఇప్పుడు నేచర్లో అంత బ్యాలెన్స్ అయ్యి ఉంది, లేకపోతే ఆ వాటి యొక్క సంఖ్య పెరిగిపోతుంది అని చాలామంది చెప్తారు. ఇది చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ కూడా. సో ఎవరికైనా నిజంగా ఇలాంటి క్వశ్చన్ ఉంటే ఇప్పుడు నా ఆన్సర్ వినండి. సో నిజంగా ఈ ఎకోసిస్టంలో మేకలు, కోళ్ళు ఇవన్నీ పెరిగిపోతున్నాయి అంటే బాయిలర్ కోళ్ళని ఎందుకు సృష్టిస్తున్నారు? అంటే ఒక కోడి పెరగడానికి ఇంతని లైఫ్ స్పాన్ ఉంటుంది దానికి, ఇన్ని రోజులలో అది న్యాచురల్గా ప్రొడ్యూస్ అవ్వాలి.
ఎస్.
దానికి ఇంజెక్షన్లు ఇచ్చి ఎందుకు పెంచుతున్నారు? ప్లాస్టిక్స్ ఎగ్ ఎగ్స్ని ఎందుకు ప్రొడ్యూస్ చేస్తున్నారు? సో కోడి గుడ్లు పెట్టి అది ఇన్ని నెంబర్ ఆఫ్ డేస్లో అది పొదుగుతుంది, ప్రొడ్యూస్ అవుతాయి.
ఎస్.
సో నేచర్లో ప్రతిదీ బ్యాలెన్స్ అయి ఉంది. నువ్వు బ్యాలెన్స్ చేయాల్సినటువంటి అవసరం లేదు. నువ్వు తీసుకుంటున్నటువంటి ఆహారం వల్లే కృత్రిమంగా ఉత్పత్తి చేస్తున్నారు. నేచర్లో ఆల్రెడీ అది బ్యాలెన్స్డ్గా ఉంది.
మేకలు కావచ్చు. ఇప్పుడు కొత్త కొత్తగా ఈవెన్ మన హైందవ సంస్కృతిలో ఆవుని చంపకూడదు, అది నిషేధం. కానీ చాలామంది ముస్లిమ్స్లో ఆవుని కూడా చంపుతారు, బీఫ్ తింటారు. సో ఇవన్నీ ఏవైతే ఉన్నావో ఉన్నాయో అవి నేచర్లో ఆల్రెడీ బ్యాలెన్స్ అయి ఉన్నాయి. అవి ఎంత సంఖ్యలో ఉండాలో అంత సంఖ్యలోనే ఉండాలి. కానీ మానవుల ఆహారం కోసం వాటిని కృత్రిమంగా ప్రొడ్యూస్ చేస్తున్నారు హైబ్రిడ్గా.
Yes.
సో అందుకే ఈవెన్ అవి తీసుకున్న తర్వాత కూడా చాలామందికి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఈ హెన్స్ కావచ్చు, వాటికి ఇంజెక్షన్స్ ఇచ్చి అవి వెయిట్ పెరిగేలాగా, తొందరగా గ్రో అయిపోయేలాగా చేస్తున్నారు. ప్లాస్టిక్ సెక్స్ని క్రియేట్ చేస్తున్నారు.
ఎస్.
ఈ కోడి మహా అయితే నాలుగైదు గుడ్లు పెడుతుంది, అదేమి పాము పెట్టినట్టు వెయ్యి గుడ్లు పెట్టదు.
ఎస్.
సో పాములను చంపుకొని తినండి, ఎందుకు వాటి జోలికి వెళ్ళరు, ఎందుకంటే అవి పాయిజనస్ కాబట్టి. పాము జోలికి వెళ్తే అవి చంపేస్తాయి.
ఎస్.
సో ఈ మనిషి తనకంటే బలహీనమైనటువంటి జంతువుల మీద పడతాడు. ఏ పాము ప్రొడ్యూస్ చేస్తుంది కదా, దాని దగ్గరికి వెళ్ళి చంపుకొని తినొచ్చుగా, చంపడు. ఎందుకంటే ప్రాణభయం. సో తన ప్రాణం తనకి ఎంత ప్రీతో మిగతా జంతువుల యొక్క ప్రాణం కూడా అంతే విలువైనది కదా.
ఎస్.
సో ఇది మనిషి గుర్తించాలి. అండ్ ఈ ఎకో సిస్టమ్ నేను బ్యాలెన్స్ చేస్తున్నాను వాటి తిని వాటిని తిని అనేది తప్పు. నేచర్లో ఆల్రెడీ బ్యాలెన్స్ అయ్యి ఉన్నదాన్ని నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు, నీకు సరిపోక వాటిని ప్రొడ్యూస్ చేసుకుంటున్నావు, దానివల్ల మళ్ళీ రకరకాల అనారోగ్యాల పాలవుతున్నావు.
ఎస్ ఎస్ అండి, చాలా అద్భుతంగా చెప్పారు అన్ని ప్రశ్నలకి సమాధానం. సో ఫైనల్గా శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమంలో మీరు ఫైనల్గా ఇచ్చే సందేశం ఏంటి?
Be a vegetarian. మాంసాహారులకి శాకాహారులకి మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది. వాళ్ళ యొక్క ప్రవర్తన కావచ్చు, వాళ్ళు బిహేవ్ చేసే విధానం కావచ్చు.
ఓకే.
సో నేను ముందు ఆల్రెడీ చెప్పాను, what we eat like we become what we eat. మనం ఏదైతే తీసుకుంటామో అలా మనం అవుతాం. సో మనం సాత్విక ఆహారం తీసుకుంటే సాత్వికులుగానే ఉంటాము.
ఎస్.
ఆ క్రూరమైనటువంటి హింసతో కూడినటువంటి ఆహారం తీసుకుంటే అలానే ఉంటాం. సో ఈ భూమి మీద జరుగుతున్నటువంటి యుద్ధాలు కావచ్చు, ఈ అక్రమాలు కావచ్చు, వీటన్నిటికీ ఏంటి కారణం?
Yes.
ఆ రజోగుణం ఎక్కడి నుంచి వస్తుంది? అసలు ఒక మనిషికి ఇంకొక వ్యక్తిని చంపేయాలని అనేటువంటి ఆలోచన ఎందుకు వస్తుంది? ఇటువంటి దారుణాలు ఎందుకు జరుగుతున్నాయి? ఆ మైండ్ సెట్ ఎక్కడ ఏర్పడుతుంది అంటే మనం తీసుకునేటువంటి ఆహారం. సో ఎప్పుడైతే హింసపూరితమైనటువంటి ఆహారం తీసుకుంటామో హింసపూరితమైనటువంటి ఆలోచనలు తయారవుతాయి.
Yes.
ఆ హింసపూరిన పూరితమైనటువంటి మనిషిని సమాజంలో వదిలితే సమాజం ఏమైనా గొప్పగా శాంతియుత సమాజంగా ఏర్పడుతుందా? సో నువ్వు హింసనిచ్చినప్పుడు బయట నీకు హింసే కనిపిస్తుంది. సో ఫుడ్ అనేది సోర్స్, ప్రతిదానికి కోర్ అది. అది మన శరీరాన్ని, మన ఆలోచన వ్యవస్థని పూర్తిగా ఏర్పాటు చేస్తుంది. కాబట్టి దానిని సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో మన చుట్టూ మారాలి అంటే ముందు మనం మారాలి. మన ప్రపంచం శాంతియుతంగా అవ్వాలి అంటే మనం తీసుకునే ఆహారం శాంతియుతమైనది అయి ఉండాలి. So my food is not like born, it's grown.
Yes
నా నేను తినేటువంటి ఆహారం పుట్టలేదు, అది పెరుగుతుంది, ఒక ప్రాణం ఉన్నది కాదు. So this is what I want to say.
yes yes Deepti గారు చాలా అద్భుతంగా మరి శాకాహారం మీద చాలా అద్భుతంగా మరి ఎన్నో ప్రశ్నలకి సమాధానం ఇస్తూ మరి విపులీకరించి చాలా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. సో ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you.
So ఇదండి ఇవాల్టి శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమం ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.